సమంత గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే సమంత చాలా అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే కుదురుకుంటుంది. అయితే చైతన్యతో విడాకుల తర్వాత ఇక మయోసైటిస్ బారిన పడిన సమంత తేలుకోవడానికి చాలా సమయం పట్టింది. దాదాపుగా సంవత్సర కాలం పాటు తన యాక్టింగ్కి గుడ్ బై చెప్పేసి ఇక విదేశాల్లో ట్రీట్మెంట్ చేసి తీసుకుంది. అయితే మయోసైటిస్ తనను చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. ముఖ్యంగా కళ్ళ దగ్గర, అలాగే తన ఆక్సిజన్ లెవెల్స్ కానీ, తన స్కిన్ టెక్స్చర్ కానీ ఎక్కువగా అది ఆల్మోస్ట్ ఫోర్త్ స్టేజ్ మయోసైటిస్ కాబట్టి తను రికవర్ అవ్వడం చాలా కష్టమైంది. కానీ ఆ దేవుడి దయ వల్ల తనకున్న ఆత్మవిశ్వాసం కారణంగా ఇక బయట బతికి బయటపడింది. అయితే తాజాగా తను తన హెల్త్ గురించి చెప్తూ కొన్ని సమయాల్లో అంటే మయోసైటిస్ వచ్చినప్పుడు తనని షుగర్ ఎంతలాగా ఇబ్బంది పెట్టింది, అంటే డయాబెటీస్ ఎంతలాగా ఇబ్బంది పెట్టింది అనే విషయాన్ని డాక్టర్లతో పాటు పంచుకుంటూ, అయితే తను తీసుకునే ఆహార విషయంలో చాలా మార్పులు చేసుకోవటం వల్ల ఇప్పుడు ఒక్కొక్క రిపోర్టు బాగా వస్తున్నాయని, తీసుకునే ఆహారం మనిషిని ఎంతగానో ప్రభావితం చేస్తుందని చెప్పుకుంటూ వచ్చింది. దాంతో సమంత చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని కూడా చెప్పింది. అయితే తనకున్న డయాబెటీస్ ఏదైతే ఈ మయోసైటిస్ వల్ల వచ్చిందో అది చాలా వరకు తగ్గుముఖం పట్టిందని కూడా చెప్పుకుంటూ వచ్చింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.